Hello everyone, good morning. అందరు ఎలాగున్నారండి? ఈ క్లిప్ మాత్రం మా పాప వచ్చే కన్నా ముందు తీసినది. చెట్ల మీద రీసెర్చ్ చేసే వాళ్ళలాగా చెట్లన్నీ సెర్చ్ చేస్తున్నాను అనమాట. నాకు మాత్రము చోరబుద్ధి బయటకు వచ్చేస్తుంది. డబ్బులు చూస్తేనన్నా దొంగిలించుకోవాలి అని అనిపించదు, కానీ చెట్లు చూస్తే మాత్రము అడిగి అక్కడ వాళ్ళని అడుగుతానులేండి, అడిగే తీసుకుంటాను. ఎందుకంటే మన దగ్గర చెట్లు పోయినప్పుడు మా ఆయన ఇంటి ముందు మనం ఎంత అల్లాడి అల్లాడిపోతాం. నాకైతే ప్రాక్టికల్గా అన్నీ చూస్తాం కదా అక్కడ, కానీ తీసుకోమంటారనమాట. తీసుకొని వచ్చుకోలేదు. మా పాప వచ్చిన తర్వాత బయట పోవాలా అని అడిగిందనమాట. నాకు మాత్రం గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి బయటికి వెళ్తే. అది తన బర్త్డే రోజు ఓపెన్ అయిందనమాట, పిస్తా హౌస్ అంట. ఏదో ఆ పిల్ల తృప్తి కోసం, ఎగ్జామ్స్ ముందు పడుతున్నాయి, ఆ పిల్లని కొంచెం బాగా మోటివేట్ చేయాలనేసి వాళ్ళ నాన్నని ఎప్పటి నుంచో అడుగుతుంది, బయటికి బయటికి పిలుచుకొని పోండి, నన్ను బాగా తిని తినాలని ఉంది అని అనేసి. అక్కడికి పోతే తీరా చెప్తానండి నెక్స్ట్ వీడియోలోన. నాకు తెలుసు ఇట్లాంటి ప్యాషన్ ప్యాషన్ ఉండే వాటికి వెళ్ళాలంటే లోపల ఒకలాంటి బెరుకు ఉంటుంది. నాకైతే మాత్రము హెవీ కాస్ట్ ఉంటుంది, ఊరికే షోకులు తప్పనిస్తే అక్కడ ఏమీ ఉండదు అనేసి. రోడ్ సైడ్ ఏడన్నా కూర్చొని తిన్నా కడుపు నిండా తింటాం కానీ, లేకపోతే హాస్టల్లోనైనా కానీ తినేస్తాం కానీ, అక్కడ వెయిట్ చేయడానికి అస్సలండి ఎంత ఎంత రిచ్గా ఉన్న వాళ్ళు ఆడపోయి పడిగాపులు కాస్తున్నారు తెలుసా. అసలు లోపలికి కూడా రానియటం లేదు. ఏంది మండీనా మండీనా లేకపోతే ఇంకొకటి ఏదో ఆప్షన్ రెండు అడిగినారనమాట. బుక్లో రాసుకుంటున్నారు, అది మళ్ళీ బుక్లో రాసుకొని పేర్లు పిలిస్తే లోపలికి ఎంట్రీ అనమాట. దాంట్లోన ఎందుకు పాప ఇదంతా అసలు అవసరమా మనకి అని అన్నానమాట. నెక్స్ట్ ఏం తిన్నాము, ఎంత బిల్ అయింది అనేది నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. నాకైతే చాలా బెరుకండి అసలు. ఆ బెరుకు పోవడానికే మా ఆయనతోటి అట్లా మాటలు కలుపుతున్నాను తప్పనిస్తే ఆ చుట్టూ గమనిస్తున్నాను అనమాట. అంటే సర్వీస్ అంతా బాగుంది కానీ ఫుడ్ మాత్రం చాలా చండాలంగా ఉందన్నమాట. అస్సలండి ఫుడ్డును అలాగా అనకూడదు అనేది నాకు కూడా తెలుసు. ఆయిల్ ఆయిల్ అండి బాబు అసలు. అన్నం పట్టుకుంటే.